చూసి ఆర్డర్ చెప్పరా. పునుగులు బజ్జీలు.
3 పుస్కా, 3 ఆమ్లెట్లు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
3 పుస్కా, 3 ఆమ్లెట్లు.
యాడుందిరా?
ఏదో తెలీదు, ఉన్నది చెప్తున్నా మనకు తెలియదు.
కార్తీక మాసంలో ఈ సంవత్సరం అన్న నెలంతా తినకుండా నాన్ వెజ్ తిందాం అనుకున్నాం మామ.
నేను ఉండనివ్వను.
తగ్గించుకుంటే మంచిది.
బెంగళూరు నుంచి వచ్చాడు. అదేంటంటే అన్నదానం చేపిస్తున్నా ఈరోజు వనభోజనాలు, కార్తీక మాసం వనభోజనాలు.
వనభోజనాలు,
తినకపోతే నీ మీద ఒట్టు, రా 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 అని తీసుకొచ్చాడు. మొత్తానికి ఆ దాత ఇదిగో ఈ దాత.
నేను కాదు.
కార్తీక వనభోజనాలు వందే భారత్ బుల్లెట్ ట్రైన్లో.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
ఇది మరీ లేకిన కొడుకు, IT employee అంట.
ఏందిరా మరి ఆకలాసిందిరా బెమ్మిగాడు ఎండలో దొరకస్తుంది. స్టార్ట్ చేద్దాం స్పెషల్.
చెప్పు బా బ్రహ్మ.
ఆవులు కందస్వామి 5000 అంట.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఆవులు కందస్వామి 5000. పోయి స్పెషల్ మండి మీద నార్మల్ వాలా
మా వాడిని ఆర్డర్ చెప్పరా అంటే ఇటు చూడు పులిహోర కలుపుతున్నాడు అట్లతో.
స్టార్టర్ స్పెషల్ है ना वही बहुत दिखा सामने 3 मेंबर्स मैंने खाना हो गया
ఎవడు అడిగాడు నిన్ను?
जरा खाने का चिकन फ्राई मंडी।
డిస్కషన్ ఏంది పప్పులో చాలు.
हाँ और
భయం వేస్తుంది అన్నయ్య నిన్ను చూస్తుంటే.
ठीक है वही तो बस tandoori chicken, हाँ tandoori chiken half plate. हाँ ये वाला अपोलो फिश कैंसिल कर दो बस।
Few minutes later.
Complimentary complimentary.
ఉడితి నీళ్ళు మాయాయి. నువ్వు నవ్వుకుంటున్నారు.
ఏందో
ఉడితి నీళ్ళు ఇవి, ఉడితి నీళ్ళు ఇవి నాకు తెలుసు. మన ఒక గ్లాసులో చేసి కుడితి నీళ్ళు ఇస్తారు. ఇలా అనుకొని
ఎలా ఉంది?
చండాలంగా ఉంది.
అది బిల్లులో ఉండదురా, అది ఫ్రీ.
బాగుంది అయితే సూపర్.
సూపర్.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
సూప్ ఎట్లా తయారు చేశారు వీళ్ళు?
కుడితేసారు.
ఎట్లా తయారు చేస్తారు వీళ్ళు?
మనం తినగా మిగిలిన మొత్తం ఒక అండీలో వేస్తారు. దాన్ని మండీగా స్పెషల్ బోనస్ ఇస్తారు.
కాలుతో తొక్కి
కాలుతో పచ్చ పచ్చ తొక్కి అందమైన లెగ్స్ వేసి అందులో మిగిలిపోయిన కాళ్ళు కోళ్ళు ఉంటాయి కదా, ఆ కోళ్ళు అందులో వేసి మిక్సీలో జుమ్ముని తిప్పుతారు. అది మనకి ఎవరికైనా జుప్పుని తాగుతాం, అలా జుప్పుని తాగుతాం.
ఇప్పుడు తాగావు కదా, ఎట్టుంది?
అబ్బో రకరకాలుగా ఉన్నాను.
కార్తీక మాసంలో వనభోజనం అని చెప్పి ఆఫ్ఘన్ మండికి నాన్ వెజ్ తిన్నాను వచ్చారు. దీని ముఖ్య కారణం ఇది దరిద్రుడే.
అల్లెలు ఆమె
Over action.
ఈ సంవత్సరం కూడా పోయా గంగలో కలిసిపోయింది.
అల్లెలు ఆమె
వనభోజనం అంటే ఉసిరి చెట్టు కిందే తింటాం కామన్, మండిలో తింటాం వెరైటీ.
అవునా, నిజమా?
20 రోజుల నుంచి అతి కష్టం మీద ఉన్నా
ఏంటి అది కొట్టుకోకున్నానా?
నాన్ వెజ్ తినకుండా.
ఇదిగో ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ వచ్చి నేను స్పాన్సర్ చేస్తా, మీ దగ్గర 20 రూపాయలు థమ్స్అప్ మాత్రమే, నేను 20 రూపాయలు పెట్టుకో, మండికి నేను స్పాన్సర్ చేస్తా.
థమ్స్అప్ అంటే మండి ఫ్రీ.
పాయ ఈ సంవత్సరం కూడా గంగలో కలిసిపోయింది.
ఏం కాదులే అమ్మా, జనాలు భలే ఉన్నారు.
కానీ హ్యాపీ నన్ను వాడు బిల్లు కడుతున్నాడు, నేను జాతి కట్టేయకుండా. ఎట్టుందిరా
బాగుంది.
మా ఇప్పుడు నిజం చెప్పు. ఈ నిజంగానే వనభోజనాల్లో ఫీల్ అయిపోతున్నాడు.
ఎందుకురా ఏ బాబు అట్ట కాదు, ఎట్లా పెట్టేది?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
పెరుగు కాదురా రే, మైనస్.
ఎందుకు ప్లస్లు లేవు ఇక్కడ?
దొంగలు పట్టే వాళ్ళ ఎదురు తిన్నాం.
అంటే కార్తీక మాసం కదా అందుకని.
డైలాగ్ చెప్పు.
ముక్క బాగుంది. కార్తీక మాసం రానన్నావు,
మొక్క అన్నావు,
బిల్లు కట్టనన్నావు,
వాడు కడతానన్నాడు కదా అందుకే వచ్చా.
చెత్త నా కొడకా. కార్తీక మాసం అన్నావు, నిగ్రహం అన్నావు, అదన్నావు ఇదన్నావు, తీరా తీస్తే మొక్క చూడగానే సొల్లు కట్టుకోండి.
ఆధార్
ఇంత నాకు ఈ మూడు పీసులు కూడా నాకే, మిగతాది నీకు.
తీసుకోవా? తీసుకోరా, తీసుకో.
జీడిపప్పు మాయా నీకు వచ్చిందా?
ఏం చేస్తున్నారా?
చేతులు వేస్తున్నాం, వాసన చేయకూడదు. ఏ మర్చిపోయా మామ. ఆహా, అది వాడికి వాడు రైస్ ఎక్కువ తింటాను. లేకపోతే తొయ్యి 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 రైస్ తొయ్యి.
నాకేముంది బొంగు రీతు? మళ్ళీ ఇబ్బంది పడతావు, తిను.
తినకపోతే వాడే కట్టాలి. ఇదే రెండు ముక్కలు ఎందుకు నాకు ఒకటి పడ్డావు.
5 minutes later.
ఇందాక కువ్వలు కువ్వలు లాగింది కదా, ఇప్పుడేంది నెడుతున్నా చిన్నంగా.
నా వల్ల కాదులే మాయా, నువ్వే తిను.
వాడు చూడు ఎంత దోచాడు, నువ్వెంత దోచా, వాడు ఎంత దోచా చూడు. ఇదిగో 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 నీదే,
నేను వీడియో తీసుకుంటా ఉంటే మీరు ఇద్దరు తింటా ఉండండి.
లేపేస్తా, నువ్వు తింటావు లేకపోతే ఇది.
నీది నీకుందే.
ఏ మాట ఆ మాట బాగుంది.
జీడిపప్పు తక్కువ వచ్చింది.
అంటే
ఈ లెక్కన ఇంకెన్ని కార్తీక మాసాలు వచ్చినా కష్టమే. సర్లే కానీ ఈ వీడియో మమ్మ చెప్పి మాకు.
ఖర్చు ఎంత ఉంది తింటే జరిగిపోయిందిలే.
బిల్లు కడితే అరిగిపోద్దిలే.
కనీసం ఆధార్ ఒకసారన్నా ఇంట్లో వాళ్ళందరూ కుటుంబం అంతా కలిసి ఇట్లాంటి ప్లేట్లో తినాలి.
వారం తర్వాత అడుక్కు తింటారు రోడ్డు మీదకి వచ్చి.
Yes, DB reset do not the pipeline.
అది చేస్తున్నాడు SS అను, అది చేస్తున్నాడు ఎస్ఎస్ అని.
ఏంది
ఇది మండికి వచ్చాడని చెప్పడానికి తిప్పలన్నీ. వీడు ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నాడు. రాత్రి డోరాస్ కోసం రిమోట్ డూప్లికేట్ అంట, Backup అంట, అదంతా స్టోరేజ్ గురించి మనకు తెలియదు.
Need to check the backup.
వాడు ఎంత English మాట్లాడు చివరికి ఏమంటాడు తెలుసా?
Actually, I came to lunch and I will be log off at 4 p.m.
bye అనే అంటాడు.
as well. I will go to home in 30 minutes. I will call you. We'll go.
I will go home Santoor soap soaping face whitening అని అంటాడు వీడు.
No, at 4 I will be log out. Meanwhile, I will connect it to 3 or 3. I will take the phone.
ఏమంటున్నాడు వాడు?
వాడికి ఇంగ్లీష్ రావట్లేదు, మధ్య మధ్యలో బ్రేక్ వేస్తున్నాడు చూసావా?
We'll connect at 3 or 3:30.
వాడు ఇంగ్లీష్ చదువుతున్నాడు, తెలుగులో చెప్పురా ఏం చెప్తున్నాడు?
నేను రావడం కుదరదు, లాగౌట్ అవడానికి లాగిన్ అవడానికి మధ్యలో 10 నిమిషాలు గ్యాప్ తీసుకొని బాత్రూమ్కి వెళ్తానని చెప్పి.
అదే నా రెండు చెప్పింది.
నిజంగా రా, నేను హోటల్ మేనేజ్మెంట్ లో 3 ఏళ్ళు చేసా, 30 రూపాయలు పుస్తక దగ్గర. ఏంది ఇప్పుడు
నీ 30 రూపాయల పుష్క బుద్ధి ఏడా కనపడుతుందిరా?
బుద్ధి ఏంది ఇప్పుడు తెలిసిందిరా ముసలి పడక. నీ బుద్ధి ఏంది ఇప్పుడు తెలిసిందిరా.
అన్న చారు మన చారువా చారువా
వాళ్ళ చారు
స్ప్రైట్ ఏదైనా క్లియర్ చేస్తుంది, బిల్లు కూడా క్లియర్ చేస్తే బాగుంటుంది.
అది 10 రూపాయల రే.
చెప్పాడు యాడ్లో స్ప్రైట్ ఏదైనా క్లియర్ చేస్తుంది.
ఇది క్లియర్ చేయి అయితే, ఇది క్లియర్ చేయి.
నేనే కడతా బిల్లు, నువ్వు తినేసి. నాకు నా వల్ల కాదు.
పోతా, నేనే పోతా.
మండీకి వచ్చినప్పుడు ఫుడ్ ఎక్కువైంది అనుకో, ఫైనల్గా డిఫరెంట్ టేస్ట్ నీకు ఒకటి చూపిస్తాను. నీకు ఎక్కువైందంతా ఇటు పక్క లాగాల, లాగి ఇది నొక్కొచ్చి ఈడ పెట్టాల. ఇట్లాంటి స్పూన్ ఉంటుంది కదా, దాన్ని ఇట్లా ఇట్లా అనాలి. ఇట్లా ఇట్లా అన్న తర్వాత ఇది ఉంది కదా వైట్ రైస్, ఇట్లా వేసుకోవాలి.
అమ్మో,
రా చెప్తా నీకు టేస్ట్, నీకు కొత్త టేస్ట్ చూపిస్తా.
టేస్ట్ చూపిస్తాడు.
ఇట్లా వైట్ రైస్ని ఇట్లా వేసుకొని ఇట్లా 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 వేసుకొని
వెయిటర్కి ఇవ్వాలా?
ఈ చేత్తో కేరాన్ని ఇట్లా పట్టుకోవాలి.
బిల్ ప్లీజ్ అనాలి.
ఇట్లా ఇట్లా అనాల. ఇట్లా వేస్ట్ అయిపోతే మళ్ళీ ఇది మనకే తెచ్చి పెడతారు మావా. సర్లే ఇది వేస్ట్ కాకూడదు అనుకుంటే అప్పుడు అబ్బా అద్భుతం. ఈసారి వచ్చినప్పుడు ఒక్కసారి ట్రై చేయండి.
బుర్రక్ బుర్రక్.
బుర్ర పాడు బుర్ర పాడు.
సేమియా పాలైస్. ఈ స్పూన్ కొంచెం చిన్నదైతే బాగుంటుంది.
This guy number 1 లేకీ guy.
Super కదా.
నంబర్ వన్ బస్సుడికే.
ఎక్కువ పక్కన మాట్లాడాల.
నా కొడక, నా మొహం మీద చూసావు నువ్వు.
ఇది కూడా ఎక్కువైంది అనుకో, అలా పోసుకోవాలి. పక్కన పెట్టి ఇలా ఇలా ఇలా.
నాకు ఒక గన్నిస్తారా?
ఏ నాకొద్దురా బాబు,
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
వద్దయ్యా. తీయ ఉన్నామా?
తీయగా ఉంది. స్ప్రైట్ వేసా.
మద్యం మత్తులో మాట్లాడతావు మామ.
అది సంగతి. Finally finish. మనం ఆటోకి వచ్చేస్తావా?
అవును, ముగ్గురు బండి మీద పట్టంగా ఇప్పుడు అండి మొత్తం ఇందులో ఉంటే ఇంకెందుకు ఉంటది?
ఏమిరా ఏది వాళ్ళు పెట్టిన అన్ని మొత్తం ఏడే ఉండే.
ఇంకో అండి
సరే ఆటోకి వచ్చాయి అయితే టిప్పు డబ్బులు జేబులో పెట్టుకుని ఆటోకి వచ్చా.
టిప్పు డబ్బులు.
లేకపోతే ఈ ఉల్లిపాయలు వేసుకుని డబ్బులు తెచ్చుకో.
ఏంద్ర సైలెంట్గా మా బిల్లు ఎట్టగలుగుతావా అని ఆలోచిస్తున్నా ఏంది?
అసలు తిన్నోళ్ళలాగా యాక్టింగ్ చేస్తున్నాడు ఇప్పుడు. మళ్ళీ స్టార్ట్ the మండి అంటాడు.
నేనంతా ఖాళీ చేస్తాను, నా సైడ్ మొత్తం నీట్ క్లీన్ చేశాను.
లేదు నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను.
కరెక్ట్
కరెక్ట్.
రైస్
రే నీకు బిర్యానీ స్పెల్లింగ్ వచ్చారా నీకు?
బాహుబలిరా వచ్చు
ఏం వచ్చురా నీకు?
ఏ బిర్యానీ కావాలి? దమ్ బిర్యానీ కావాలి, ఫ్రై బిర్యానీ కావాలి తెలియక
ఏం కావాలి నీకు?
అంటారు.
చెప్పు.
కార్తీక మాసం రోజు ఎలా తినిపించారు రా బాబు.
తిన్నావుగా లాక్కొని లాక్కొని ముక్కలు లాక్కొని మరి చూడు. అర్థం అన్నా నాయనరా నాయన,
ఎంత నువ్వే తిన్నావు కదరా క్లీన్ చేసి.
అర్థం కంటే దారుణంగా తయారు చేసావు.
వాళ్ళు పెట్టారు తిన్నాం, తప్పేంటి?
తప్పేంటి? లేవలేకపోతున్నాడు.
ఇంద్ర బిల్లు పక్కన నొక్కి సూప్ తింటున్నా.
అది సూప్ కాదే
సూపా సూపా
బిల్లుతో పని లేదు.
నా యాల సూప్ అంటయ్యా. బల్లిగుడ్లేమి
బల్లిగుడ్లా ఏరా తక్కువ వచ్చింది బిల్లు?
500ఏనా?
5,000నా?
ఖర్చు 5000 ఎందుకు అయితే 1500.
1500
మామ ఖాళీ లేదు జేబులో పెట్టుకోరని చెప్పి.
ఆ కార్డులో డబ్బులు ఉండవు వీడు అగ్గి కాకపోతే. ఖాళీ కార్డుకి కూడా వెదవగల డబ్బులు.
ఏ 2.5 లక్షలు పడ్డది. గూగుల్ చేస్తున్నా చూడు.
ఏదిరా కార్డు ఏది?
అమ్మా సివివి చెప్పనుగా.
అయిపోయి.
100 రూపాయలు టిప్పిచ్చా, ఏం నచ్చిందని ఇచ్చావురా?
నేను 50 చిల్లర అడిగా వీడిని, వీడి ఇరికిచ్చి 100 రూపాయలు ఇప్పించాడు.
100 రూపాయలు టిప్పిచ్చి 10 పైసలు
గుప్పుడు సోపు తెచ్చుకొని
గుప్పుడు సోపు తెచ్చుకున్నా.
నేను చిల్లరిస్తాడు అనుకున్నాను రేడు.
చిల్లర లేక కదా నేను అడిగింది.
మరి ఎందుకు టేబుల్ కింద ఎన్నిసార్లు తడిపోయావు? నువ్వు నిజంగా చిల్లరిస్తావని అనుకున్నా నేను.
చిల్లర ఉంటే చిల్లర వాళ్ళకి ఇస్తాను కదా, నిన్నే అడుగుతారు.
ఇప్పుడు 100 రూపాయలు 10 సార్లు లెక్క చెప్పాలి మా అయ్యకి.
ఐదు అప్పడాలు ప్యాకెట్లు.
ఇంగో.